జక్కయ్య ఏ విధంగా యేసుని చూడలేకపోయాడో అదేవిధంగా ఈనాడు మన కుటుంబ జీవితాలలో మనం యేసుని చూడలేకపోతున్నాం. ఎందుకంటే ఈ లోక సంబంధమైనటువంటి ఆలోచనలు, ఈ లోక సంబంధమైనటువంటి పాపపు కార్యాలు, ఈ లోక సంబంధమైన దేవునికి హేయమైన కార్యాలు, క్రియలు మనకు అడ్డుగా వస్తున్నాయి. శరీరాశలు, నేత్రాశలు, జీవపు డంబము అనేటువంటివి ఇవి మన జీవితంలో పరిపాలన చేస్తుండడం వలన దేవునికి దగ్గరగా ఉండి దేవునిని చూడలేకపోతున్నాం. ఎవరయ్యా దేవుణ్ణి చూస్తాడంటే ఎవరైతే పరిశుద్ధత కలిగి ఉంటారో, పరిశుద్ధత కొరకు పాకులాడతారో, ఎవరైతే పరిశుద్ధతను మరి ధరించాలని ఇష్టపడతారో వారు మాత్రమే దేవునిని చూడడానికి అర్హులుగా మార్చబడతారు. ఎంతమంది మనము పరిశుద్ధులుగా మార్చబడుతున్నాం. ఈ లోకములో జీవిస్తున్న మనము మరి పాపం అనేటువంటి మలినము మనకు అంటకుండా ఎంతమంది పరిశుద్ధ జీవితాన్ని జీవించడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. పరిశుద్ధత అనేది అది ఒక వస్త్రము లాంటిది ప్రియమైన వారులారా. మనం వేసుకుంటే అది మలినము కాకుండా చూసుకోవాలి. ఒక వైట్ షర్ట్ వేసుకున్నాం అనుకోండి, లేదా వైట్ శారీ కట్టుకున్నారనుకోండి, దానికి ఏం చేస్తారండి? మరకలు కాకుండా ఎంత జాగ్రత్త పడతామో ఈ పరిశుద్ధత అనేటువంటి వస్త్రము మనము వేసుకున్నప్పుడు దానికి మలినము కాకుండా మనం జాగ్రత్త పడాలి. కనుక ఎంతమంది యేసుని చూడాలని ఆశపడి చూడలేకపోతున్నారంటే ఈ లోక సంబంధమైన దేవత వారి యొక్క మనోనేత్రములకు గుడ్డితనాన్ని కలుగజేసి దేవుని వైపు తిరగకుండా తన వైపు తిప్పుకుంటా ఉంది. అందుకనే క్రైస్తవ జీవితంలో దేవుని మేలులను ఎందుకు పొందలేకపోతున్నారంటే, దేవుని యొక్క ఆశీర్వాదాలను ఎందుకు పొందలేకపోతున్నారంటే, దేవుని యొక్క గొప్ప మేలును ఎందుకు వారు ఆస్వాదించలేకపోతున్నారంటే వారిలో దేవునిని చూచేటువంటి అనుభవం లేకపోవడమే. నేను చాలామంది మరి విశ్వాసులను నేను గమనించాను. వాళ్ళు ఎంతసేపు దేవుని మందిరములోనికి వచ్చింది మొదలుకొని దేవుని మందిరములోనికి వెళ్ళవలసిన సమయములో వెళ్ళిన సమయములో వాళ్ళు ఆలోచించేసేటువంటి ఆలోచనలు ఏంటయ్యానంటే, మందిరమునకేం కావాలి, మందిరములో మనమేమి కట్టాలి, మందిరములో ఇది పెడితే బాగుండు, మందిరంలో అది బారితే బాగుండు, మందిరములో ఇది ఉంటే బాగుండు, మందిరములో గంటుంటే బాగుండు, మందిరములో అలారం వాక్యం చెప్పే అలారం ఉంటే బాగుండు, ఇవి మాట్లాడుతున్నారు. సరే, బయటకు వచ్చిన తర్వాత కూడా వాళ్ళు నలుగురు కూర్చొని మాట్లాడేది ఏముందయ్యా అనంటే దేవుని యొక్క వాక్యము, దేవుని గురించి, దేవుని పరిశుద్ధతను గురించి ఏమన్నా మాట్లాడతారంటే దాని గురించి మాట్లాడరు. ఈ లోక సంబంధమైనటువంటి మాటలు, ఈ లోక సంబంధమైనటువంటి తలంపులతో కూడినటువంటివి దేవుని పరిచర్య చేస్తున్నాం అనుకుని దేవుని పరిచర్యలో ముందు కొనసాగుతున్నామని అనుకుంటూ ఈ లోక సంబంధమైనటువంటి మాటల్నే దేవుని మాటలు అనుకుని జీవిస్తున్నటువంటి వారు చాలామంది. దేవుని మందిరంలో మేమున్నాం, దేవుని పరిచర్యగా చేస్తున్నాం, చిమ్మడం దేవుని పనే, మైక్ పెట్టడం దేవుని పని, తర్వాత దేవుని మందిరంలో కూర్చొని పాటలు పాడడం దేవుని పని. ఇన్ని పనులను నీవు చేస్తున్నావు. ప్రతి ఆదివారం దేవుని మందిరంలోనికి వచ్చి కూర్చుంటున్నావు, ప్రతి ఆదివారం దేవుని సన్నిధిలో నువ్వు జీవించాలని ఆశపడుతున్నావు. కానీ ఎప్పుడైనా దేవుని మందిరములో కానీ, నీ కుటుంబములో కానీ, నీ జీవితంలో కానీ దేవుణ్ణి చూచావా? దేవుణ్ణి చూడాలని ఆశపడ్డావా? లేదండి ప్రియమైన దేవుని బిడ్డలారా. జక్కయ్య తన పట్టుత్వాన్ని, తన బలమైనటువంటి సంకల్పాన్ని విడిచిపెట్టలేదండి, విడిచిపెట్టలేదు. ఎందుకు విడిచిపెట్టలేదు తెలుసా? యేసుని నేను చూడాలి, చూచి తీరాలి. యేసుని చూడకుండా ఈ దినమున నేను వెళ్ళను. యేసుని చూడకుండా ఈ దినమున నేను అస్సలు మంచినీళ్ళు కూడా ముట్టను. యేసుని చూడకుండా ఈ దినమున నేను ఈ మేడు చెట్టు ఎక్కిన నేను ఈ మేడు చెట్టు మీద నుంచి దిగను. ఎంతమంది తీర్మానం! యేసుని చూస్తే గాని, యేసులో ఉంటే గాని, యేసుతో ప్రార్థన చేస్తే గాని, యేసుతో వాక్యం చదివితే కానీ, దేవుని యొక్క వాక్యం చదివితేనే నేను భోజనం చేస్తా, ఇలాంటి నిశ్చయత. కుటుంబ ప్రార్థన ఉంటే గాని నేను వేరొకటి చేయను అనేటువంటి నిశ్చయత కలిగినటువంటి వారు ఎంతమంది ఉన్నారు. దేవునిని చూడాలి అనంటే ఒక అది సర్వసాధారణమైన పని కాదండి ప్రియమైన దేవుని బిడ్డలారా. నీవు ఇలాంటి నిశ్చయత కలిగి దేవునిని చూడాలనేటువంటి ఆశ నీలో ఉండాలి. ఈ లోకంలో బ్రతుకుతున్న ప్రతి మనిషికి ఈ లోక సంబంధమైన ఆశలే తప్ప దేవునిని చూడాలి, దేవునితో ఉండాలని ఎప్పుడూ ఆశపడలేదు. ఈ ఆశలను అడి ఆశలుగా చేసుకుని లోక సంబంధమైనటువంటి వాటి మీద, ధనము మీద, నేత్రాశ, జీవపు డమ్మం మీద మనిషి పరిగెడుతున్నాడు. కానీ ఈ జక్కయ్యకి ధనము సమృద్ధిగా ఉంది, అక్రమముగా సంపాదించాడు. అయినప్పటికీ ఒక తలంపు కలిగాడు, నేను యేసుని చూడాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను యేసుని చూడాలి. అయితే మేడి చెట్టు ఎక్కాడు, పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. యేసు ఈ మార్గమున వస్తున్నాడు కదా, ఏ మార్గమునైతే యేసు వస్తున్నాడు ఆ మార్గములో యేసు వచ్చేటువంటి ఆ విధానాన్ని చూచుకున్నాడు. తిన్నగా మేడు చెట్టు ఎక్కాడు. మరి జక్కయ్య తలంపును జక్కయ్య ఒక్కడే ఎరిగాడు అనుకుంటున్నారా ప్రియమైన వారులరా? దేవుడు కూడా ఎరిగి ఉన్నాడు. అంత వందల వేల మందిలో యేసుక్రీస్తు ప్రభువును జక్కయ్యని ఎలా చూచాడు, ఎలా చూడగలిగాడు అనంటే, దేవునికి నువ్వు లేయడం, నువ్వు కూర్చోవడం, నువ్వు నడవడం ఆయనకు తెలుసు. మనం అనుకుంటాం కదా, ఈ భూమి మీద మనం బ్రతుకుతున్నాములే, ఎవ్వరూ చూడటం లేదని. ప్రియమైన వారలారా, మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను.
నుప్పుకోడి అనేటువంటిది ఒకటి ఉంది, జాగ్రత్త జ్ఞాపకం చేసుకోండి. బైబిల్ గ్రంథంలో నుప్పుకోడి గురించి మనం వినగలం. ఈ నుప్పుకోడి ఎలాంటిదంటే భారీ శరీరం కలిగినటువంటిది నుప్పుకోడి. అయితే దీనికి పొడవాటి తల ఉంటుంది. ఇది ఏం చేస్తుందంటే అడవిలో పెరుగుతూ ఉంటుంది. ఈ పెరిగేటువంటి సందర్భంలో వేటగాడు దాన్ని తరుముతున్నప్పుడు పరిగెత్తుతుందంట. పరిగెత్తి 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 అలిసిపోయినప్పుడంట అదేం చేస్తుందో తెలుసా? తన తలనెత్తి ఇసుకలో ఉంచి ఆ తర్వాత నన్ను ఎవ్వరు చూడడం లేదులే అనుకుంటుందంట. ఇసుకలోనికి వెళ్ళినటువంటి ఆ యొక్క తల చీకటైపోద్దిగా, లోపల భారీ శరీరం అంతా బయట ఉంటుంది. కానీ తల ఎక్కడుంటుంది? లోపల ఇసుకలోనికి దూర్చేసి, అబ్బా నేను దాక్కున్నానులేండి, నన్ను ఎవరు చూడలేదు అనుకుంటుంది. అప్పుడు వేటగాడు వచ్చి దాన్ని కొట్టి తీసుకుని వెళ్తాడు. కారణం ఏంటంటే దాని భారీ శరీరం అంతా బయట ఉంది, తల మాత్రమే లోనుంది. ఈనాడు మనము మన కుటుంబ జీవితాలు కూడా మనం ఇలానే ఉన్నాం. దేవుడు చూడటం లేదు, దేవుడు మనల్ని ఏం పట్టించుకోవడం లేదులే, మనం చేసేటువంటి కార్యాలు పనులు అని మనం అనుకుంటున్నాం. కానీ దేవుడు సమస్తము ఎరిగినవాడు. అన్ని వందల మందిలో, అన్ని వేల మందిలో జక్కయ్య మేడు చెట్టున ఎక్కిన విషయం యేసుక్రీస్తు ప్రభుకి ఎవరన్నా చెప్పారా? ఎవరు చెప్పలేదే. యేసుక్రీస్తు ప్రభుకి ఎవరు చెప్పలా. యేసుక్రీస్తు ప్రభువే తెలుసుకోగలిగాడు. ఎందుకంటే అతని ఆసక్తిని బట్టి. మన కుటుంబ జీవితంలో మనము ఆసక్తిని కలిగి ఉన్నప్పుడు, మన కుటుంబ జీవితంలో, మన జీవితంలో దేవుని పట్ల ఆసక్తిని కలిగి ఉన్నప్పుడు దేవుడు కూడా మనకు, మన కుటుంబానికి ఏమి అవసరమో ఆయన తెలుసుకొని మనకు సాయం చేస్తాడు. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా.